హలో అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మా ఇంట్లో నేను మామిడికాయ రోటీ పచ్చడి చేయబోతున్నాను. ఎలా చేయాలో చూద్దామా? ముందుగా 2 మామిడికాయలు తీసుకొని శుభ్రంగా కడిగి వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. 3 స్పూన్ల ఆవాలు, 3 స్పూన్ల జీలకర్ర, 1.5 స్పూన్ మెంతులు, 12 వెల్లుల్లి రెబ్బలు, 15 ఎండుమిర్చి, కరివేపాకు. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఎండుమిర్చిని సన్న మంట మీద వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని రోట్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మెత్తటి పొడిలాగా దంచుకోవాలి. అన్నట్టు సారీ చెప్పడం మర్చిపోయానండి, 3 స్పూన్ల ధనియాలు కూడా వేయించి వేసుకోవాలి. వీటన్నింటిని మెత్తగా దంచి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని వేసి కచ్చాపిచ్చాగా దంచుకోవాలి. మనం మిక్సీలో వేసేదానికంటే ఇలా రోట్లో వేసుకొని చేసుకుంటేనే పచ్చడి కమ్మగా ఉంటుందండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఉప్పు సరి చూసుకొని చివరిగా వెల్లుల్లి రెబ్బల్ని వేసి దంచుకోవాలి. తర్వాత బౌల్లోకి తీసుకొని ఇంకా మనం తిరుమాత పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని పాన్ పెట్టుకొని నూనె వేసి ఆవాలు, మినప్పప్పు వేసి స్టవ్ ఆపేసి కరివేపాకు, ఇంగువ వేసి తిరుగుమాతని చల్లారనిద్దాం. చల్లారిన తిరుమాతని పచ్చడిలో వేసి కలుపుకుంటే ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ రోటీ పచ్చడి రెడీ. Thank you for watching.